ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. జెల్లీ ఫిష్ నిజంగా సముద్రానికి అద్భుతమైన జీవులలో ఒకటి. సైన్స్ కూడా ఇప్పటి వరకు పూర్తిగా అర్థం కాలేని కొన్ని విషయాలు ఉన్నాయి. అమరత్వం కలిగిన జీవి జెల్లీ ఫిష్. జీవిత చక్రాన్ని తిరిగి ప్రారంభించగలదు. పెద్దగా అయిన తర్వాత కూడా తిరిగి చిన్నపిల్ల దశకు మారగలదు. ఇది దాదాపు అమరత్వం కలిగిన జీవి అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మెదడు లేకపోయినా అయినప్పటికీ అది కాంతి వలన ఆహారం గుర్తించగలదు. దాని నాడీ వ్యవస్థ చాలా సింపుల్ గా ఉన్నప్పటికీ సమర్థంగా పనిచేస్తుంది. కొన్ని జెల్లీ ఫిష్లు రాత్రివేళ ప్రకాశిస్తాయి. కాంతి జీవన సమయానికి చర్యల ఉత్పత్తి అవుతాయి. ఇది శత్రువుల నుంచి రక్షణకు లేదా ఆహారాన్ని వెతకడానికి ఉపయోగపడుతుంది. జెల్లీ ఫిష్ జిటో వైద్య రంగంలో అనే ప్రోటీన్ వైద్య రంగాలలో మార్పులు తెచ్చింది. దీని కణాలను పరిశోధించిన తర్వాత క్యాన్సర్ వంటి వైద్యాలపై ఉపయోగించవచ్చు అని చెప్తున్నారు. ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన జీవులలో ఒకటి బాక్స్ జెల్లీ ఫిష్ అనే జాతి మనుషులను కొన్ని నిమిషాలలో చంపగలదు. దాని విషం గుండెకు, చర్మానికి తీవ్రంగా దాడి చేస్తుంది. దాని విషం గుండెకు, చర్మానికి తీవ్రంగా దెబ్బతీస్తుంది. సముద్రానికి చెందిన జీవులలో ఇంకొన్ని విషపూరితమైన జీవులు ఉన్నాయి. దానిల గురించి మీకు తెలుసుకోవాలని ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.